మహారాష్ట్రలో ప్రజలు కాంగ్రెస్ను తిరస్కరించారన్న KTR రేవంత్ అబద్ధపు ప్రచారాన్ని విశ్వసించలేరని తెలిపారు. కాంగ్రెస్కు బీజేపీని ఆపే శక్తి లేదు, ప్రాంతీయ పార్టీలు మాత్రమే అడ్డుకుంటున్నాయని అన్నారు.
కాంగ్రెస్ పార్టీని ప్రజలు విశ్వసించలేదు, తిరస్కరించినారు. 1000 కిలోమీటర్లు దాదాపుగా మహారాష్ట్రతో మన telangana కు బార్డర్ ఉంటుంది. మరి పచ్చి అబద్ధాలు రేవంత్ రెడ్డి గారు అక్కడ పోయి చెప్పడం, మేము అమలు చేయని కార్యక్రమాలు కూడా అమలు చేస్తున్నట్టుగా చెప్పడం, ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెప్పడం, అక్కడ అదానీని దొంగ అనడం, ఇక్కడికి వచ్చి అక్కడ గజ దొంగ అంటారు, ఇక్కడికి వచ్చి గజమాలలు వేస్తారు, ఇవన్నీ కూడా ప్రజలు గమనించినారు. అందుకే 1500 రూపాయలు మహిళలకు ఇస్తున్న పార్టీని గెలిపించారు. 3000 రూపాయలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ నమ్మబలికినా, ఎన్ని రకాలుగా అబద్ధాలు చెప్పి బుకాయించే ప్రయత్నం చేసినా నమ్మలేదు. ఎందుకంటే పక్కనే telangana లో 2500 రూపాయలు ఇయ్యనోళ్ళు రేపు మహారాష్ట్రలో ఎట్లు ఇస్తారు అనే ఒక ఆలోచన ప్రజల్లో తప్పకుండా వచ్చింది. అందుకే కాంగ్రెస్ పార్టీ యొక్క క్రెడిబిలిటీ ఈరోజు పోయింది. ఇంకొక మాట కూడా ఈ ఎన్నికలతో చాలా స్పష్టంగా తేలిపోయింది, కాంగ్రెస్కు బీజేపీని ఆపే శక్తి లేదు. భారతదేశంలో మీరు గమనించినట్టయితే ఎక్కడ ఎన్నికలు జరిగినా వాళ్ళ ప్రాంతీయ పార్టీలు మాత్రమే బీజేపీని అడ్డుకోగలుగుతా ఉన్నాయి.